రైతులకు, రైతు ప్రేమికులకు నమస్తే. వ్యవసాయ పంట సాగులలో చూసుకున్నట్లయితే, ముఖ్యంగా ఈ వరి సాగులలో చూసుకున్నట్లయితే రైతులకు అతిపెద్ద సమస్య అదే గడ్డి కలుపు సమస్య అండి. ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే ఆకుజాతి, తీగజాతి, తుంగజాతి, గరకజాతి మొదలైన ఈ గడ్డి జాతుల సమస్యలు అనేటివి వరి సాగులలో ఎక్కువగా వస్తూ ఉంటాయండి. అయితే చాలా వరకు రైతన్నలు చాలా కామెంట్స్ అనేటివి పెడుతున్నారు, బ్రో ఈ వరి సాగులలో వస్తున్నటువంటి అన్ని రకాల ఈ గడ్డి జాతుల యొక్క నివారణ కోసము అతి తక్కువ ధరలో వాడుకోవాల్సిన బెస్ట్ హెర్బిసైడ్ గడ్డి మందుల గురించి ఒక వీడియో అనేది చేయండి అని, అందుకోసమే ఈ వీడియో అనేది నేను చేస్తున్నానండి. చాలా వరకు రైతన్నలు వీడియోస్ని చూస్తున్నారు కానీ లైక్ మాత్రం చేయడం లేదు. మీరు కనుక ఈ వీడియోని లైక్ చేసినట్లయితే తోటి రైతులకు సజెషన్లోకి వెళుతుంది. మనం కనుక టాపిక్లోకి వెళ్ళినట్లయితే ఈ వరి సాగులలో వస్తున్నటువంటి తీగ జాతి, ఆకు జాతి, తుంగ జాతి, గరక మొదలైన అన్ని రకాల ఈ గడ్డి కలుపుల యొక్క నివారణ కోసం ఈ రెండు రకాల మందులను మనం కనుక స్ప్రే చేసుకున్నట్లయితే ఈ వరి సాగులలో వస్తున్నటువంటి అన్ని రకాల ఈ గడ్డి జాతులను మనము సమర్థవంతంగా నివారణ అనేది మనం చేసుకోవచ్చు. అవి కనుక మనం చూసుకున్నట్లయితే ఒకటి వచ్చేసి క్రిస్రాజు వాళ్ళది kri-weed అండి. ఇందులో వచ్చేసి బి స్పైర్బ్యాక్ సోడియం 10% ఎస్సి రూపంలో ఇందులో ఉంటుంది. ఎస్సి అంటే సస్పెన్షన్ కాన్సన్ట్రేట్ అని అర్థం అండి. దీన్ని వచ్చేసి మనం ఒక ఎకరానికి ఒక 100 ml చొప్పున మనం తీసుకోవాల్సి ఉంటుంది. దీనితో పాటే ధనుకవారి చెంప అండి. ఇందులో వచ్చేసి పైరిజో సల్ఫురాన్ ఇథైల్ 70% ఇందులో ఉంటుందండి. దీన్ని వచ్చేసి మనం ఒక ఎకరానికి ఒక 12 గ్రాముల చొప్పున మనం తీసుకోవాల్సి ఉంటుంది. ఈ రెండింటిని మనము మిక్సీ చేసుకొని ఈ వరి సాగులో కనుక మనము స్ప్రే చేసుకున్నట్లయితే ఈ వరి సాగులలో వస్తున్నటువంటి అన్ని రకాల ఈ గడ్డి జాతులను మనము సమర్థవంతంగా నివారణ అనేది మనం చేసుకోవచ్చు. నేనైతే వీటిని గత సంవత్సరము మా యొక్క ఈ వరి సాగులో నేను స్ప్రే చేశానండి. నాకైతే మంచి రిజల్ట్ అనేది రావడం జరిగింది. ఇవి వచ్చేసి మా ఏరియాలో నాకైతే 500 రూపాయలకే ఇచ్చారండి. అంటే కొన్ని ఏరియాలో ఒక రూపాయి అటు ఇటుగా ఉంటుంది. మా ఏరియాలో నాకైతే ఇవి రెండు కూడా వచ్చేసి 500 రూపాయలకే రావడం జరిగింది. అయితే వీటిని మనము స్ప్రే చేసుకునే సమయంలో ఈ గడ్డి కలుపు అనేది 2 నుండి 4 ఆకుల ఉన్న దశలో కనుక మనము స్ప్రే చేసుకున్నట్లయితే మనకు మంచి ఫలితాలు వచ్చే అవకాశాలు అనేటివి ఉంటాయి. అలాగే వీటిని స్ప్రే చేసే సమయంలో ఈ వాటరు అనేది మనము లైట్గా పెట్టుకొని వీటిని మనము వాడుకుంటే ఇంకా మంచి ఫలితాలు వచ్చే అవకాశాలు అనేటివి ఎక్కువగా ఉంటాయి. మీలో ఎవరైనా ఈ కాంబినేషన్లో కనుక ఇంతకు ముందే కనుక స్ప్రే చేసి కనుక ఉన్నట్లయితే వీటి యొక్క రిజల్ట్ అనేది ఎలా ఉందో కామెంట్ రూపంలో కామెంట్స్ అనేది పెట్టండి. తోటి రైతులకు ఉపయోగకరంగా ఉంటుంది. ఇలాంటి నాణ్యమైన సమాచారం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి ఈ బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.